అందరికీ నమస్తే అండి. ఈ రోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటి అంటే ఇవి వచ్చేసి మనకి I shape MDF బేస్లు అండి. I షేప్లో ఉంటాయన్నమాట. ఎండిఎఫ్ బేస్లు అనేవి ఇప్పుడు మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లోనైతే designs లో దొరుకుతున్నాయి. ఇవైతే నేను I shape తీసుకున్నాను అనమాట. చాలా పల్చగా ఉన్నాయి, చాలా అంటే చాలా నీట్గా ఉంటాయి అనమాట. ఈ రెండు ఎండిఎఫ్ బేస్లు తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారి రూపులండి. మనకి ఒక ఇంచు కంటే తక్కువగానే ఉంటుందన్నమాట. చూడండి, ఒక ఇంచు కంటే తక్కువగానే ఉంటుందన్నమాట. ఇంతే ఉంటుంది అమ్మవారి రూపు అండి. అమ్మవారి రూపులు అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రూపులు చూసేసరికి నాకు ఈ బేసులు చూసేసరికి ఈ డిజైన్ అయితే నాకు ఆలోచన వచ్చిందండి. చాలా న్యూ డిజైన్, చాలా కొత్తగా ఉంటుంది. ఎవరైనా ఈజీగా తయారు చేయొచ్చు అనమాట. ఇవి వచ్చేసేమో హ్యాంగింగ్స్ అండి. హ్యాంగింగ్ రింగ్స్ ఉంటాయి కదా, హ్యాంగింగ్స్ అనమాట. ఇవి వచ్చేసి నేను హ్యాంగింగ్ లాగా తయారు చేస్తున్నాను. వీటికేమో ఇవి వచ్చేసేమో మనకి బేసులకి పెట్టడానికి జాయింట్ చేసుకునే ఇవన్నమాట, జాయింట్ చేసుకునేవి. ఇయర్ రింగ్స్ కి అండ్ మనకి హ్యాంగింగ్స్ కి ప్లస్ వీటికి మనము లింక్ చేయడం కోసం అయితే ఇవి రెండు తీసుకున్నాను. తర్వాత మనకి వచ్చేసి పర్ల్స్ అనమాట. మనకి తయారు చేసిన తర్వాత అయితే మీకు అర్థమవుతుందండి. అంతే, నేను ఇంకొకటి మర్చిపోయాను అనమాట. మనకి మన దగ్గర రకరకాల చెమ్కీస్ ఉంటాయి కదా, అందులో నేను గ్రీన్ కలర్ అయితే తీసుకున్నానండి. మనం గ్రీన్ కలర్ చెమ్కీని అయితే తీసుకున్నాను. ఎందుకు అంటే ఇది వచ్చేసి మనకి I shape లో ఉంది. అమ్మవారు పెట్టిన తర్వాత బ్యాక్గ్రౌండ్ అనేది గ్రీన్ కలర్ అయితే మనకి లీఫ్ ప్యాటర్న్ లాగా ఉంటుందని చెప్పేసి నేను ఈ గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను. గ్రీన్ అయితే అమ్మవారి రూపులు అనేవి నీట్ గా కనిపిస్తాయని చెప్పేసి నేనైతే అలా పెట్టేసుకున్న ఆ కలర్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు నేను గ్లూ పెట్టుకున్నాను కదా, ఈ గ్లూ పెట్టుకున్న మాదిరిగానే సేమ్ అండి, మనం గ్లూ ఎలా అయితే పెట్టుకున్నామో అలానే మనము ఇదైతే మనం స్టిక్ చేసుకోవాలి. ఇలా మనము స్క్రూ ఎందుకు నేను ఇది పెడుతున్నాను అంటే బయట నుంచి పెట్టుకోవచ్చు అండి, వెనకాల నుంచి కూడా మనము ఇలా వెనకాల నుంచి కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే మనకి ముందు పెడితే మనకి వెనకాల బ్యాక్గ్రౌండ్ అనేది నీట్గా ఉంటుందని చెప్పేసి ఇది ముందే పెట్టుకుంటున్నాను. మనము ఇప్పుడు వచ్చేసి ఇది మనము అస్సలు డిస్టర్బ్ చేయొద్దండి. కొంచెం ఆరిన తర్వాత మనం పక్క నుంచి గ్లూ అప్లై చేసుకోవాలన్నమాట. గ్లూ పక్క నుంచి ఎందుకు పెట్టాలి అంటే మనకి బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నేను పర్ల్ చైన్ అయితే పెట్టేసుకుంటున్నాను. అందుకని మనము ఆ బ్యాక్గ్రౌండ్కి తగ్గట్లు మనము ఈ పర్ల్ చైన్ అయితే అంటించేసుకోవాలి. చాలా నీట్గా ఉంటుందండి, ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీకు ఒకవేళ మెజర్మెంట్స్ అర్థం కాలేదు అంటే ఫస్ట్ మీరైతే ఇలా అంటించేసుకున్న తర్వాత మనము అది ఎక్స్ట్రా ఉన్న చైన్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. నాకు ఇక్కడ వరకు అయితే సరిపోతుంది అనమాట. నేను ఇప్పుడు దీన్ని ఎక్స్ట్రా ఉన్న దీన్ని అయితే కట్ చేసుకుంటున్నాను. మనము నీట్గానైతే దాన్ని సెట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నదైతే కట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ కూడా అలాగే గ్లూ అప్లై చేసుకోవాలి. B7000 గ్లూనే తీసుకోండి, అదైతే మనకి త్వరగా స్టిక్ అయిపోతుంది, మనకి చాలా గట్టిగా కూడా ఉంటుందన్నమాట. చూడండి, మనకి పైకి ఈ పర్ల్ అనేది పైకి ఉండేలాగా బ్యాక్గ్రౌండ్ అనేది నీట్గా ఆ బేస్కి తగ్గట్లు మనము దాన్ని అయితే అడ్జస్ట్ చేసేసుకోవాలి. తర్వాత మనము వచ్చేసి మధ్యలోనైతే B7000 గ్లూనైతే మనము ఇప్పుడు పెట్టేసుకుందాం. ఎందుకు అనంటే అమ్మవారిని పెట్టుకోవడానికి కాదండి, మనము చెమ్కీస్ అనేవి మనము కొంచెం దీంట్లో ఫిల్ చేసేసుకుందాము. మొత్తం ఈ బ్యాక్గ్రౌండ్ లోపల ఉన్నది మొత్తం కూడా.
మీకు బ్యాక్గ్రౌండ్ చూసారు కదా, ఎండిఎఫ్ బేస్ మీద మాత్రం ఫుల్గా మనం గ్లూ అయితే అప్లై చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి నేను చెమ్కీస్ అయితే తీసుకుంటున్నాను. ఇలా చెమ్కీస్ అయితే మనము కాస్త అక్కడ కొంచెం అక్కడ కొంచెము బ్యాక్గ్రౌండ్ అనేది మనకి ఎక్కడా కూడా కనిపించకుండా నీట్గా ఇలా వేసేసుకోవాలండి. మనము నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న గ్లూ తీసుకున్న తర్వాతకి మనకి ఎక్స్ట్రా ఉన్న చెమ్కీస్ మాత్రము ఏదన్నా ఒక పేపర్ మీద కానివ్వండి, లేదంటే దేని మీదైనా దీన్ని చక్కగా ఇలా అనేసి దాంట్లో ఉన్న ఎక్స్ట్రా చెమ్కీస్ని అయితే మనం తీసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా తీసేసిన తర్వాత మనకి ఇలా ఉంటుందన్నమాట. ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కూడా తీసేసుకోవాలి. బ్యాక్గ్రౌండ్ అయితే మొత్తం కూడా గ్రీనరీగా ఉండేలాగా చూసుకోవాలి. అది మనకి చాలా షైనింగ్ అయితే ఉంటుందండి. ఇలానైతే మనము రెండింటిని తయారు చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము అమ్మవారి రూపునైతే మధ్యలో పెట్టేసుకుందామండి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, ఇలా అయితే ఉంటుందన్నమాట. మనము వచ్చేసి అమ్మవారికే మనం గ్లూ పెట్టేసి పెట్టేద్దామండి. ఎంతవరకు కావాలి అంటే మనకి అమ్మవారికి లోపల మొత్తం కూడా మనము B7000 అయితే మనము మొత్తం కూడా పెట్టేసుకోవాలన్నమాట నీట్గా. చూడండి, అమ్మవారికి వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, వెనకాల బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఫిల్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫిల్ చేసుకున్న అమ్మవారిని మనము మధ్యలోనైతే పెట్టేసుకుందాం. ఇలా చూడండి, అసలు చాలా బాగుందండి. ఇలా మనము హ్యాండ్ రింగ్ కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇలా బేస్ మీద చుట్టూ పర్ల్ పెట్టేసుకొని కింద అయితే గ్రీన్ కలర్ చెమ్కీస్ వేసాం కదా, పెట్టేసుకొని ఇలా మనము హ్యాండ్ రింగ్ కూడా తయారు చేసుకోవచ్చు అండి. ఫింగర్ రింగ్ చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి కాస్త ఆరాలి, ఆరిన తర్వాత మనము ఆ హ్యాంగింగ్ అనేది మనము జాయిన్ చేసేసుకుందాము. ఇంకా ఇంతేనండి, ఇయర్ రింగ్స్ అయితే హ్యాండ్ రింగ్స్ అయితే తయారైపోయినాయి. ఇలా పెట్టేసుకోవడమే అనమాట. మనకి వెనకాల కూడా అండి నేను చూపిస్తాను చూడండి, నీట్ గా ఉంటుంది అనమాట. మనకి వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా ఎండిఎఫ్ బేస్ కదా, చాలా నీట్ గా పర్ఫెక్ట్ గా ఉంటుందన్నమాట. కొంచెం ఆరనిద్దాం. మనకైతే నీట్గా ఆరిపోయాయండి, అమ్మవారు వెనక కూడా ఆరినట్లే. ఇప్పుడు మనము వచ్చేసి చూడండి ఇయర్ రింగ్స్ అనమాట. ఇది హ్యాంగింగ్స్ అండి. ఇది దీన్ని మనం ఏం చేయాలి, కాస్త ఓపెన్ చేయాలి. మనము ఈ కట్టర్ తోటి ఓపెన్ చేస్తే మనకి స్క్రూ అనేది మనకి ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనము ఇలా నేను చూపించిన విధంగానైతే దీన్ని ఓపెన్ చేసి జాయింట్ చేసేసుకోండి. నేను చాలా దగ్గర నుంచి చూపిస్తున్నాను వీడియో, ఇంకొకసారి చూపిస్తున్నా చూడండి. ఇలా హ్యాంగింగ్ అయితే ఇలా ఉంటుందండి. దీన్ని ఈ కట్టర్ తోటి ఇలా ఉంటుందన్నమాట కట్టరు. ఈ కట్టర్ తోటి కాస్త ఓపెన్ చేస్తే సరిపోతుంది, కొంచెమే చాలండి, ఎక్కువ అవసరం లేదనమాట. మనకి ఇది ఫ్రంట్ కి బ్యాక్ ఉండేలాగా చూసుకోవాలి. చూడండి, దీన్ని మళ్ళీ మనం ఎలా అయితే ఓపెన్ చేసామో దాన్ని మనము లింక్ చేసేయాలన్నమాట. దాన్ని దీన్ని కలిపి జాయింట్ చేసేసేయటమే. ఇక్కడ చూడండి, జాయింట్ నీట్గా ఉండాలి. చూడండి, ఇలా అయితే ఉంటుందన్నమాట. హ్యాంగింగ్ అనేది మనకి ఇలా ఉంటుందన్నమాట. హ్యాంగింగ్ ఇయర్ రింగ్స్ అండి, చాలా అంటే చాలా బాగుందిగా ఉన్నాయి, ఈజీగా తయారు చేయండి. మనకి లైట్ వెయిట్ కూడా ఉంటుంది అనమాట. అనేది ఏంటంటే మనకి ఎంస్ అనేది కూడా నేను లైట్ వెయిట్ అండి. ఇది చూడండి, చాలా పల్చగా ఉంటుంది అనమాట. ఎండిఎఫ్ బేస్ వచ్చేసి పల్చగా ఉంటుంది అనమాట. ఇది వుడ్ అండి, ఒక వుడ్ అనమాట. ఇది తడిచినా ఏం కాదనమాట. మనకి త్వరగా అయితే ఏది కూడా తడవంగా తడవంగా ఏదైనా పాడవుతుందండి, వెంటనే అయితే ఏది కూడా పాడవదనమాట. ఎండిఎఫ్ బేస్ మనకి పల్చగానే ఉండేది తీసుకున్నాను. లేదు అంటే మీరు ఎండిఎఫ్ బేస్ బదులు బకరమైన మనకి వచ్చేసి ఈ బకరమైన తీసుకోవచ్చు.
ప్రాబ్లం అయితే ఉండదు. నేనైతే ఎండిఎఫ్ బేస్ ఉందని చెప్పేసి అది కూడా I shape లో ఉంది, మనకి అమ్మవారి రూపులు కూడా ఉండేసరికి నాకు ఇలా చేయాలి అని ఆలోచన వచ్చిందండి. ఆలోచనతోటి వచ్చేసి నేనైతే ఇలా తయారు చేయడం అయితే జరిగిందనమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి, మీకు కూడా నచ్చాయని అనుకుంటున్నాను. నేను ఈ పిల్లోకి పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా అయితే హ్యాంగింగ్ అవుతుంది అనమాట. మన చెవికైతే ఇలా హ్యాంగింగ్ అవుతుందండి చూడండి. ఇలా హ్యాంగింగ్ అవుతూ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. న్యూ డిజైన్ అండి. నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.